హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ దాల్ కిచిడి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక కుక్కర్ తీసుకొని 1.5 గ్లాసు బియ్యం వేసుకోవాలి. ముక్కలు గ్లాసు కందిపప్పు వేసుకోవాలి. 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్నాను. 6 గ్లాసులు వాటర్ వేసుకున్నాం. 6 గ్లాసులు వాటర్ వేసాను. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాం. ఇప్పుడు కుక్కర్ మూత మూసి 3 విజిల్ కుక్ పీల్చుకున్నాం. ఇప్పుడు మూడు విజిల్ వచ్చింది. అది కొంచెం చల్లారే లోపు ఒక పోపు వేసుకున్నాం. ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని చిట్పట్లాడాక ఒక పెద్ద ఆనియన్ వేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు నాలుగైదు పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాం. 2 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమోటా వేసుకున్నాం. టమోటా బాగా మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పప్పు బియ్యం కడిగి పెట్టాం కదా, దాంట్లోకి ఉప్పు వేసుకోలేదు, దీంట్లోకి వేసుకున్నాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు విజిల్ పోయింది, ఒకసారి చూద్దాం. పప్పు బియ్యం బాగా ఉడికిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందాక పోపు పెట్టుకున్నాం కదా, అది వేసుకొని టమోటా ఆనియన్ పోపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 2 నిమిషాలు ఉడికిబీతాం. హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేస్తాం. ఎంతో కమ్మనైన దాల్ కిచిడి తయారైపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.